M news కి స్వాగతం. పిఠాపురం పట్టణం వైఎస్ఆర్ గార్డెన్లోని దత్తసాయి నగర్లో ఉన్న శ్రీ దత్త అభయాంజనేయ స్వామి సహిత లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయంలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. దేవతామూర్తులకు భక్తులే స్వయంగా అభిషేకాలు, పూజలు చేసుకునే వీలుగా ఋత్వికులు విగ్రహాల వాయు ప్రతిష్టలు చేశారు. ముందుగా శ్రీ దత్త అభయాంజనేయ సహిత లక్ష్మీ గణపతి స్వామి వారికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉమా సమేత చంద్రమౌళీశ్వర స్వామి, సూర్యనారాయణ స్వామి, నాగేంద్ర స్వామి, కుమార బ్రహ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల విగ్రహాలకు ప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హోమాలు, పలు విధాల పూజా కార్యక్రమాలు జరిపారు. అనంతరం ఋత్వీకులు శ్రీకాంత శర్మ మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమ వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి committee chairman Bonam Paramesh, Srinivas, master linemen Ramana, Narahara Shetty, Sivaram, Devu, Venkataramana, Mahesh, Bonam Raju, Kondababu, విత్తనాల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మాస్టారు దంపతులు అట్లా మగాళ్ళని వచ్చేయమని సరిపోతుంది. పిఠాపురం శ్రీ దత్తసాయి నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీదత్త అభయాంజనేయ సహిత శ్రీ లక్ష్మీ గణపతి స్వామివార్ల ఆలయం వద్ద భక్తులందరి సహకారంతో 2 సంవత్సరాలు పూర్తయింది.
మైక్ తిప్పండి సార్ మైక్ తిప్పండి.
ఈ 2 సంవత్సరాల్లోనూ భక్తులందరి కమిటీ వారి సహకారంతో ఆలయం దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతోంది. ఇక్కడ భక్తులందరికీ కూడా పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించే విధంగా ఉమాసమేత చంద్రమౌళీశ్వరుడు, అదేవిధంగా సవిత్ర సూర్యనారాయణమూర్తి, కుమార సుబ్రహ్మణ్యేశ్వరుడు, మహాలక్ష్మీ సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి, సర్పస్వరూప నాగేంద్రుడు, నందీశ్వరుడు, వీటన్నిటికీ కూడా భక్తులందరూ తమ స్వహస్తాలతో పూజ చేసుకునే విధంగా వాయు ప్రతిష్ఠ చేయడం జరిగింది. దీని నిమిత్తం ఋత్వికులందరితోటి నిన్న ఏకాహ్నిక దీక్షగా విగ్రహాలకి దేవతా ఆవాహనము, మండపారాధన పూజలు, అదేవిధంగా విగ్రహాలన్నిటికీ కూడా జలాదివాస, క్షీరాదివాస, ఫల పుష్ప ధాన్యాధివాసములు, పంచశయ్యాధివాసములు చేయడం జరిగింది. అధివాసములన్నీ కూడా పూర్తయిన తర్వాత విగ్రహాలన్నిటికీ కూడా నీరాజనము, మంత్రపుష్పము, షోడశోపచార విధానంగా పూజ భక్తులందరి చేత కూడా పూజ చేయించడం జరిగింది. ఈరోజు ఉదయం మండపాలన్నిటికీ కూడా పునఃపూజా కార్యక్రమం నిర్వహించి ఆ యొక్క ఏ విగ్రహాలైతే ప్రతిష్ఠిస్తున్నామో ఆ దేవతామూర్తులన్నిటినీ కూడా హోమము, హవనము చేసి పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు చైత్ర బహుళ పాడ్యమి స్వాతి నక్షత్రము మిథున లగ్నమందు 10:40 భక్తులందరి చేత వారి స్వహస్తాలతో చక్కగా విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. ఈ యొక్క విగ్రహాలన్నింటినీ కూడా దాతలందరి సహకారంతో, భక్తులందరి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎవరైనా సరే వచ్చి వారంతట వారే స్వహస్తాలతో పూజ చేసుకోవచ్చు. అలాగే పర్వదినాల్లోనూ ప్రతినిత్యము కూడా అర్చక స్వాముల చేత పూజలు అందుకోబడతాయి. ఈ యొక్క సదవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకుని ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసి దేవతామూర్తుల అనుగ్రహం పొందుతారని చెప్పి కమిటీ వారి తరపున, దేవాలయ అభివృద్ధి కమిటీ తరపున, భక్తులందరి తరపున కోరుచున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.